అందరికీ నమస్కారం. వాల్మీకి నందిని పాఠశాలలో మేము ఈరోజు ఉగాది పండుగ సంబరాలు జరుపుకుంటున్నాం. కావున అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు.
యాలే యలలే యాలే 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 యలలే యాలే యాలే. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చాని సుట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్న తెచ్చిందంట. లేలేతగున్న మా విళ్ళరెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాది కంతా ఎన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయేనింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా? విశ్వావసు చైత్ర మాసం వచ్చింది, ఆనందంగా అంతా గడిపేద్దామా? వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది, మన తెలుగింటికొచ్చింది ఉగాది.
ఆయని గురుతులు అయ్యను మన సొంతం. వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా ఈ జీవితం కష్ట సుఖముతో సాగేటి నావా. అదే అదేగా ఉగాది మనకు బోధించే మంత్రం. ఇదే ఇదేగా మనిషి మనుగడకు ఆది అంత సూత్రం. పంచాంగ శ్రవణం భవిష్యత్తుకు ద్వారం, కష్టాలకు కన్నీళ్లకు చూపును సన్మార్గం. వాసంతం తెచ్చే కోకిలమ్మల రాగం, పచ్చని శోభతో ముత్తైదువులా చేసే ఫలసాయం. అభ్యంగన స్నానంతో లలితమ్మను కొలిచేము, అంచు బట్టలను కట్టేము ఈ రోజే. దైవ సన్నిధికి పిల్ల పాపలతో నిష్టగా చేరెదము, ధ్వజారోహణము భక్తి భావముతో శంకర చేసెదము.
Good morning to everyone. My name is C.H. Krishna. I am studying in 5th class.
Good morning to everyone. My name is R. Sirichandana. I am studying in 5th standard.
Today we are telling about Ugadi festival. Ugadi is the one of the most famous festivals celebrated among the
Hindus with pomp
and great pomp and fanfare. Ugadi is celebrated as the new year of the Telugu and Kannada people. It is not only celebrated by Hindus but also by Sindhus and Maharashtrian people. The festival names
known in different
states.
Shade
Ruchulu are six.
Taste
Taste representation in Ugadi Pachadi are celebrated: bitter, sour, sweet, salty, spicy,
salty, stringent.
నా పేరు ప్రవస్తి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను ఉగాది పండగ గురించి చెప్పబోతున్నాను. తెలుగు పండగల్లో ఉగాది మొదటి పండగ. ఇది చైత్రశుద్ధ పాడ్యమి రోజు వస్తుంది. ఉగాది పండగ రోజు ప్రతి ఇంట్లో ఉగాది పచ్చడి చేసుకుంటారు. ఇవి షడ్ రుచులతో తయారు చేస్తారు. ఇవి మన జీవితంలో సుఖ సంతోషాల కోసం సమానంగా స్వీకరించాలి. ఉగాది రోజు సాయంత్రం దేవాలయానికి వెళ్ళి తన పంచాంగ శ్రవణం చెప్పుకుంటారు. అని సంవత్సరంలో జరిగే తప్పొప్పులని తెలుసుకుంటారు. వ్యాపారస్తులు ఖాతా పుస్తకాలు ప్రారంభిస్తారు.
Good morning everyone. My name is Sheeta. I am from 6th grade. Happy Ugadi to all. Ugadi, also known as Yugadi, delivered from Sanskrit word Yuga means age and Adi means beginning, signify the beginning of new age. Ugadi is dedicated to Lord Brahma. Lord Brahma for creating new universe. Ugadi is celebrated in Indian states of Andhra Pradesh and Telangana.
Ugadi పండుగ నుండి తెలుగు నెలలు ప్రారంభమవుతాయి. అవి చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భద్రపదం, అశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
ఋతువులు ఆరు. ప్రతి 2 నెలలకు ఒక ఋతువు వస్తుంది. అవి వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు.
దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చని చెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్న తెచ్చిందంట. లేలేతగున్న మా విళ్ళరెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాదికంతా ఎన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయే నింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా? విశ్వావసు చైత్ర మాసం వచ్చింది.